మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు ఉల్లాసంగా కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులవారి మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే, సీఎం రేవంత్ రెడ్డి గారంటేనే నేడు పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలుస్తున్నారు. పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలన్నిటిని కూడా ఈ రోజున అమలు చేయడంలో ముఖ్యమంత్రి పేరు ప్రఖ్యాతులు గాంచారు. ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, పేద ప్రజలకు మరిన్ని పథకాలు అందించి సేవలు చేసే భాగ్యాన్ని దేవుడు ప్రసాదించాలని ఆయన కోరారు. అనంతరం ప్రభుత్వ ఆస్పత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ఉపాధ్యక్షులు గోవర్ధన్, గొండ కృష్ణ, చిన్న ఘనపూర్ పీఎస్సీఎస్ చైర్మన్ మధుసూదన్ రెడ్డితో పాటు నాయకులు తుక్కాపూర్ శ్రీశైలం, గడ్డమీది నరసింహులు, గడ్డమీద శ్రీనివాస్, రామకిష్టయ్య, రమేష్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మన ప్రియతమ నాయకులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మా ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఘనంగా నిర్వహించుకోవడం మాకు ఎంతో సంతోషకరం. ఎందుకంటే అలాంటి మహానాయకుని బర్త్డే వేడుకల్లో మేమందరం పాలు పంచుకోవడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాము. గత పదేళ్ల పాలకుల వల్ల రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది, యువత ఏ విధంగా నష్టపోయింది, విద్య ఉద్యోగాలలో ఎంత నష్టపోయిందో అందరూ కూడా కళ్ళకు కట్టినట్టు చూసిర్రు. కానీ రెండు వేల ఇరవై మూడు మన డిసెంబర్లో బాధ్యత చే బాధ్యతలు తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం అన్ని వర్గాల వారకు, అన్ని కులాల వారికి సమపాలనలో న్యాయం చేస్తూ అభివృద్ధి పాలన అందిస్తున్న, ఎందుకంటే ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు కూడా మహిళలకు ఫ్రీ బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ, మరియు రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇలాంటి పథకాలు పేద వర్గాలకే ఎంతో ఉపయోగకరంగా ఉండే పథకాలను తీసుకొచ్చి ఈరోజు ఇందిరమ్మ రాజ్యం నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వందేళ్ళు జీవించి రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు నింపాలని మేము కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ యువజన కాంగ్రెస్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి once again happy birthday to you C M Revanth అన్న. Long live, long live, long live, long live, long live.